మత్తయి సువార్త 18వ అధ్యాయం 7వ వచనం. అభ్యంతరములు రాక తప్పవు గాని ఎవరి వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుషునికి శ్రమ. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యపు ధ్యానంలో మమ్మల్ని అందరూ నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. చాలా జాగ్రత్తగా వినాలి. అభ్యంతరములు, అభ్యంతరాలు, ఈ విషయంలో ఈరోజు మనం చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనం ధ్యానం చేసుకుంటున్నాం. అభ్యంతరాల వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి, అభ్యంతరాల వల్ల వచ్చేటువంటి నష్టాలు ఏంటి, అభ్యంతరాల వల్ల ఏ విధమైనటువంటి మన ఆధ్యాత్మికమైన లోతుల్లోకి మనం నడిపించబడతాము, ఏది ఏంటి అనేటువంటిది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. చాలా శ్రద్ధగా వినాలి. మరి మంచి క్రైస్తవ జీవితంలో అభ్యంతరములు తప్పనిసరిగా మనకి రావటం జరుగుతుంది అన్నమాట. గమనించాలన్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఎవరి జీవితంలోనైతే క్రైస్తవ జీవితంలో మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క అభ్యంతరాలు అనేటువంటివి ఖచ్చితంగా వస్తూనే ఉంటుంటాయి అన్నమాట. కాబట్టి అభ్యంతరాలు అనేటువంటివి తప్పనిసరిగా మరి తండ్రి అయినటువంటి దేవుని వల్ల తెలపబడ్డాయి. దేవుడే చెప్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో. ఇక్కడ మత్తయి ద్వారా రాయించినటువంటి సువార్తలో మత్తయి సువార్త 18వ అధ్యాయం 7వ వచనంలో అభ్యంతరములు రాక తప్పవు. ఇది చాలా గమనించదగ్గ విషయం. అభ్యంతరాలు రాక తప్పవు, కానీ ఆ అభ్యంతరాలు ఎవరి వలన వస్తాయో వాళ్ళకే శ్రమ అంట. కాబట్టి ఈ యొక్క అభ్యంతరాల గురించి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని, చక్కటి విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా వినాలి. అభ్యంతరాలని ఎవరైతే సహిస్తారో ఆ అభ్యంతరాలను సహించేటువంటి వాని యొక్క జీవితంలో మరి ఫలితాలు అనేకాలు ఉంటాయి. పరీక్ష, ఉపదేశము, శుద్ధీకరణ, సిద్ధపాటు ఇవన్నీ కలవన్నమాట. కాబట్టి దేవుని ప్రేమించే వారికి రోమా 8:28 ప్రకారం అందరికీ కాదు, దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చెప్పిన పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడు జరుగుచున్నవని ఎరుగుదుము. హల్లెలూయా. గమనించాలి, రోమా 8:28 క్రైస్తవ జీవితంలో మర్చిపోకూడదు అనమాట. అది ప్రతిరోజు గుర్తుపెట్టుకోవాలి. ప్రతిరోజు ఆ యొక్క వాక్యాన్ని తలంచుకుంటూ ఉండాలన్నమాట. ఏది జరిగినా, ఎటువంటి పరిస్థితి జరిగినా, ప్రజెంట్ కీడు జరగవచ్చు, ప్రజెంట్ మీకు సమస్యలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, కానీ దీనిలో నుంచి దేవుడు మేలులోకి నడిపిస్తాడు. హల్లెలూయా. ఆదికాండం 1వ అధ్యాయం 2వ వచనంలో చీకటి ఉంది, అంధకారం ఉంది, కానీ ఆ చీకటిలో నుంచి వెలుగును దేవుడు సృష్టించాడు. హల్లెలూయా. వెలుగును దేవుడు కలుగజేశాడు. ఇది సత్యం. ఫస్ట్ చీకటే ఉంది అక్కడ, ఫస్ట్ అంధకారం ఉంది 2వ వచనంలో, కానీ ఫైనల్కి వెలుగైంది. వెలుగొచ్చాక చీకటి పోతుంది ప్రియులారు, గమనించాలి. కాబట్టి ఈ రోజున గమనించాలి. నెంబర్ 1 ఏంటంటే, ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, అభ్యంతరాలను సద్భావంతో గైకొనవలను. మంచి భావంతో గైకొన్నట్లయితే ఆయన కుమారుడైన యేసుక్రీస్తు స్వరూపంలోకి మనం మార్చబడతాం. ఈ యొక్క అభ్యంతరాలు అనేటువంటి మంచి ఉద్దేశంతో తీసుకుంటే దాని ద్వారా సద్భావంతో మనం గైకొన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యంలోనికి మనల్ని ఆ యొక్క అభ్యంతరాలు అనేటువంటి మార్చుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క నరుని ఆగ్రహము దేవుని స్తుతించినట్లుగా చేసేటువంటి దేవుడు అభ్యంతర కారకుని వాని గుంపును విమర్శింప మరి నీతిమంతుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు చాలా నీతిమంతుడైనాడు. ఈ యొక్క సత్యాన్ని మీరు గమనించాలి. ఎవరు ఏది తలపెట్టినా మొర్దెకై విషయంలో మరి హామాను ఏం చేస్తాడు? ఉరికొయ్య. కానీ దానివల్ల ఏమైంది? ఇంకా గొప్ప పదవి వచ్చింది, మొర్దెకైకి ప్రధానమంత్రి అయిపోయాడు. అలాగే దానియేలు సింహాల బోన్లో వేయాలని చెప్పి చెడు తలపెట్టారు, కానీ అది మంచి అయిపోయింది. అలాగే పౌలు సీలను జైల్లో వేయాలని చెప్పి చూశారు, కానీ ఆ జైలు అధికారి పరిచర్య చేశాడు, ఇంట్లోకి తీసుకెళ్ళి భోజనం పెట్టాడు. ఎక్కడ చూడండి దానియేలు సింహాల బోన్లో కానీ లేకపోతే ఏది జరిగినా కానీ చివరికి దేవుని ప్రేమించే వారందరికీ కూడా సమస్తము సమకూడి మేలుకరంగా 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 జరిగిపోయింది. ఈ యొక్క సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ మనం మీ మధ్యలోకి ఒక 4 ప్రాముఖ్యమైన విషయాలు నేను తీసుకుని వస్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. నెంబర్ 1 ఏంటంటే పరీక్ష, టెస్ట్. యేసుక్రీస్తు ప్రభువారు అనుచరులందరూ కూడా, యేసు ప్రభువు నమ్ముకున్న వారందరూ కూడా, క్రైస్తవులందరూ కూడా పరీక్షించబడవలసిన వారై ఉన్నారు. హల్లెలూయా. స్కూల్లో పరీక్షలు ఎందుకు పెడతారు? మాస్టర్ చెప్పిన పాఠం వాళ్ళకి ఎంతవరకు అర్థమైందో, వాళ్ళ మైండ్లో ఎంత ఉందో, వాళ్ళ జీవితానికి ఎంత ఉపయోగపడుతుందో తెలియాలంటే పరీక్ష. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క అభ్యంతరాల వలన మనం ఏం చేస్తబడతా ఉంటాడు? పరీక్షించబడటం వల్ల ప్రతి క్రైస్తవుడు పరీక్షించబడతాడు. లేకపోతే నిజాయితీ ఎట్లా తెలుస్తుంది? పరీక్షించబడలేనట్లయితే నిజాయితీ ఎట్లా రుజువు అవుతుంది? నిజాయితీ అనేటువంటిది అసత్యవాదులు ఎట్లు ప్రత్యక్షపరచబడతారు? అబద్ధాల అడవులు ఎలా బయటపడతారు? ఈ యొక్క పొట్టు గోధుమల నుంచి ఎలా వేరు చేయబడుతుంది? పరీక్ష లేకపోతేనే, టెస్ట్ లేకపోతేనే. అందుకనే మొదటి కొరింథీ 11:19 ఏమంటాడంటే అయినా, మీలో యోగ్యులైనటువంటి వారెవరో కనబడినట్లు మీలో భిన్నాభిప్రాయములు ఉండక తప్పదు. ఓ చూసారా, భిన్నాభిప్రాయాలు ఉండక తప్పదు. ఎందుకంటే దానివల్ల యోగ్యులు ఎవరో బయటికి కనబడతారంటండి. దేవుని బిడ్డల జీవితంలో విశ్వసించుటయు శ్రమను అనుభవించుటయు వెన్ను వెంటనే వచ్చుట దేవుని ఏర్పాటు అంటండి. విశ్వాసం ఉంచాం బ్రదర్, యేసు ప్రభువుని నమ్ముకున్న విశ్వాసంలో బలపడాలనుకుంటే కొద్ది మాకేం వచ్చేస్తుంది ఏంటంటే శ్రమలు. కాబట్టి ఈ రెండు కూడా వెంట వెంటనే వస్తూ ఉంటుంటాయంట. ఫిలిప్పీ 1:29 మీరు చదవచ్చు. హల్లెలూయా. వెంట వెంటనే వస్తాయంటండి. శ్రమలు, హింసలు సద్భక్తి గలవారిని పరీక్షించి స్థిరపరచడానికి అనమాట. గాలివానలు వచ్చి చెట్లు కూల్చేస్తాయనుకుంటారు. ఏ గాలివానలకి చెట్లు నిలబడి ఉంటాయో ఆ చెట్ల వేర్లు లోపలికి నాటబడతాయి, ఇంకా ఇంకా లోపలికి వెళ్తాయి. ఈ సత్యాన్ని మీరు గమనించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కొంతకాలం బాగా పరిగెత్తి మరి సమస్యలు ఇబ్బందులు వచ్చినప్పుడు, చాలామంది ప్రజలు మిమ్మల్ని హింసించినప్పుడు మీరు ఆయాసపడినట్లయితే, మీ విషయంలో అయ్యో అని వదిలిపెట్టేశారు అంతే. దేవుని సన్నిధిలో ఓపికతో కనిపెట్టాలంటండి. మరణం వరకు నమ్మకం ఉంటే జీవకిరీటం నీకు ఇస్తానంటున్నాడు దేవుడు. కాబట్టి టెస్ట్ ప్రతి వారికి, యేసుప్రభు నమ్మిన ప్రతి వారికి పరీక్ష. అందుకే యోహాను 16:33 యేసుప్రభు ఏమంటాడు తెలుసా? ఈ లోకంలో మీకు శ్రమ సంభవించును, అయినా సరే ధైర్యం తెచ్చుకోండి అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నెక్స్ట్ రెండవది, అభ్యంతరాలు మంచి ఉపదేశకుడు. అభ్యంతరములు అనేటువంటివి ఏంటంటే మనకు ఒక టీచర్. దేవునికి స్తోత్రం కలుగును కాక. అభ్యంతరాలు రావటం ఏంటంటే, అభ్యంతరాలు అంటే ఏంటంటే ఒక టీచర్ అనమాట. టీచర్ ఏం చేస్తాడు? టీచ్ చేస్తాడు. అలాగే ఈ యొక్క అభ్యంతరాలు అనేటువంటివి మనకి ఏం చేస్తాయంటే బోధిస్తాయన్నమాట. మన స్వార్థ జీవితం యొక్క ఈ యొక్క మాయోపాయములు ఏవైతే ఉన్నాయో అవి మనకు తెలియదు. ఈ మాయోపాయములు ఏవైతే ఉన్నాయో మనకు తెలీదు. మానవునికి తన సొంత హృదయ స్థితియే ఎరుగలేడు, ఎలా ఉంటుంది ఏంటనేది. కాబట్టి తన సొంత మార్గాలను కూడా మానవుడు స్వయంగా క్రమపరుచుకోలేడు. హల్లెలూయా. ఆహా, స్వప్రయోజనమును విచారించినటువంటి ప్రేమ మనలో ఉన్న ఎంత మేలు. నిర్దయతో ఇతరులను చూచుటగా మరి చాలా మంచిది కదా. ఇతరుల గురించి సంశయాలు, బాహ్యగ్రహింపును బట్టి పై పైనే విమర్శించుట ఇవే కదా మనం చూస్తూ ఉన్నాం సమాజంలో. ఇప్పుడు ఇతరులను మనం ఎంతగా గాయపరుస్తున్నామో ఈ యొక్క బలహీన లక్షణాలను బయలుపరచుటకే అభ్యంతరాలు వస్తూ ఉన్నాయి. మనలో దాగి ఉన్నటువంటి స్వార్థ జీవితాన్ని బయటపెడటానికి పరిశుద్ధాత్మ దేవుడు అభ్యంతరాలను వినియోగిస్తూ ఉన్నాడు. స్వార్థ జీవితం దేవుని ఎంతగా దుఃఖపరుస్తున్నదో, అందులకును యేసుక్రీస్తు ప్రభువారిని ఎంతగా మరుగుపరుచున్నదో అదంతా కూడా తెలియజేయడానికి, మనలో ఉన్నటువంటి దైవోద్దేశాన్ని ఎంతగా అడ్డగించుచున్నదో ఇవన్నీ తెలియడానికి పరిశుద్ధాత్మ దేవుడు అభ్యంతరాలను వినియోగించుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. వింటున్నారు ప్రియులారా? పరిశుద్ధాత్మ దేవుడు అభ్యంతరాలను వినియోగించుకుంటూ ఉన్నాడు అంటండి. అందుకని కాబట్టి ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాం. నెంబర్ 1 పరీక్ష, నెంబర్ 2 అభ్యంతరాలు మంచి ఉపదేశకుడు, టీచర్. నెంబర్ 3 ఏంటంటే క్లీనింగ్. అభ్యంతరాల వల్ల ఏమవుతుందంటే క్లీనింగ్ జరుగుతుంది అంటే క్లీనింగ్. అభ్యంతరాలు ఆత్మను శుద్ధి చేస్తాయి. హల్లెలూయా. మన గుండెను బద్దలు కొట్టినట్టి, ఆ శరీరాన్ని బాగుగా గాయపరిచినట్టి, ఆ హృదయాన్ని విమర్శించినట్టి అభ్యంతరాల వల్ల ఏమవుతుందంటే ఆ అనుభవం వస్తుందన్నమాట. ఆ అభ్యంతరాల వల్ల కలిగినటువంటి అనుభవాల్లో నుంచి మంచి మేలు మనకు చేకూరుతుంది అనమాట. హల్లెలూయా. కాబట్టి నీ గుండెలు బద్దలు కొట్టేటువంటి మాటలు చెప్పారా, మాట్లాడారా? నీ శరీరాన్ని బహుగా గాయపరిచినటువంటి మాటలు మాట్లాడారా? నీ హృదయాన్ని విమర్శించేటువంటి విధంగా చేశారా? అభ్యంతరాల వల్ల నీకు కలిగేటువంటి అనుభవంలో నుంచి మంచి మేలు కలుగుతుంది ప్రియులారా. కాబట్టి సంపూర్ణంగా యేసుక్రీస్తు ప్రభువారి వలె ఉండటానికి వదకు తేబడిన గొర్రెపిల్ల ఎలాగైతే బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రెపిల్ల మౌనంగా ఉంటుందో, అతడు నోరు తెరవకుండా ఉండుటకును స్వార్థం నుండి బయలుదేరు ప్రతి బలహీనత శక్తి నుంచి మరి విడుదల పొందుకోవటానికి ప్రోత్సహిస్తూ ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా అభ్యంతరాలు. కాబట్టి తనను తాను రిక్తునిగా చేసుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువు ముఖాముఖిగా అద్దంలో చూసినట్లుగా చూడగలిగినట్లు చేసేటువంటిదే ఈ యొక్క అభ్యంతరాలు. యేసుక్రీస్తు ప్రభువారు దూషించబడి కూడా తిరిగి దూషించలేదు. ఆయనపై నేరారోపణ చేయువారి ఎదుట ఆయన చెవిటి వారి వలె మౌనంగా ఉన్నాడు. మూగవాని వలె తన నోటిని తెరవలేదు. అభ్యంతరంలో విశ్వాసం ద్వారా పరిశుద్ధాత్మ ప్రభావ కార్యాన్ని ఆయన మహిమ స్వరూపంలోనికి మనల్ని మార్చి దివ్య అనుభవాలను చూపించేస్తూ ఉన్నాడు ఆయన. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుల వలె ఆయన మాదిరిని అనుసరించేటువంటి వారుగా మనం ఉందుంగాక. చాలా జాగ్రత్తగా వినాలి ప్రియులారా. 3 అభ్యంతరాల వల్ల ఆత్మశుద్ధి అయింది అంటే క్లీనింగ్. నెంబర్ 4 అభ్యంతరాల వలన సిద్ధపరచు. సిద్ధపాటు అంటే ప్రిపేరింగ్, ప్రిపరేషన్. అభ్యంతరాల వల్ల ప్రిపేరింగ్ అవుతుంది అంటాడు. మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ప్రియులు గమనించాలి. మనం ఆత్మీయకంగా జీవించాలంటే ప్రకృతి సంబంధమైనటువంటి జీవితానికి మరి చనిపోవాలి. అంటే ఈ లోకంలో నీకున్న కోపము, ద్వేషము ఇవన్నీ ప్రకృతి సంబంధమైన ప్రతిదీ చావాలి. అప్పుడే నువ్వు ఆధ్యాత్మికంగా జీవించగలుగుతావు. ఆత్మలో జీవించాలంటే ప్రకృతి సంబంధమైనటువంటి నీలో ఉన్నటువంటి అహము, కోపము, ద్వేషం అన్నీ కూడా చావాలి. సరే బ్రదర్, మేమే తగ్గించుకుంటాం, మేమే మాట్లాడుకుంటాం. కానీ అవతల వాళ్ళు చూడండి ఎంత రెచ్చిపోతున్నారో, వాళ్ళు ఎంత అలాగా విజృంభిస్తూ ఉన్నారు. కానీ దేవుడు ఏం చేయట్లేదండి. దేవుడు ఏమీ చేయడు వాళ్ళని. నీ జీవితంలో చేస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు, మంచిని ప్రోత్సహిస్తాడు దేవుడు, మంచిని హెచ్చిస్తాడు. ఈ సత్యాన్ని గమనించాలన్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితురాలు మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. నాలుగోదిగా అభ్యంతరాల వలన సిద్ధపరచు, ప్రిపేరింగ్ అంటండి. హల్లెలూయా. కాబట్టి మనం ప్రకృతి సంబంధమైనటువంటి జీవితానికి చచ్చినటువంటి వారుగా అయిపోనమాట. ఇంటింటా తిరిగి మొరిగి మొరిగి కరవనటువంటి కుక్కల వలె కాకుండా తోడేల మధ్య శ్రమపడు గొర్రె పిల్లల వలె శ్రమను అనుభవించాలంటే మనం పరీక్షలో, శ్రమల్లో నిప్పు రేణువులను ఏవైతే ఉన్నాయో మన అవే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అగ్ని తీక్షణంగా ఉన్నప్పుడే గమనించాలి. ఇక్కడ చాలా అద్భుతమైన పాయింట్. ఇక్కడ శ్రమలు సంభవించే వాళ్ళను పరీక్షల్లో, శ్రమల్లో నిప్పు రేణువులు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. అగ్ని తీక్షణంగా మండినప్పుడే బంగారము మేలిమి బంగారం అవుతుంది. అగ్ని తీక్షణంగా భయంకరమైన అగ్నిలో గుంచా వెళ్ళినప్పుడే ఆ బంగారం మేలిమి బంగారం అవుతుంది అంటండి. హల్లెలూయా. వీటన్నిటిలో సహనము కలిగి నిలబడినట్లయితే, సనుగుడు గొనుగుడు లేకుండా వాటిపై జయించినట్లయితే, కోపించకుండా ఎదిరించినటువంటి వారే మరి బలమైన దానిలో నుంచి తీసేటువంటి ఆ తీపి వచ్చును, తిని దానిలో నుంచి తిండి వచ్చును అన్నట్టుగా ఉంటుంది అనమాట.
చివరగా అభ్యంతరాలు కలిగించకుందురుగాక. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మనం ఎవరికి కూడా అభ్యంతరాలు కలగ చేయకుందుముగాక. ఆమెన్. ఇతరుల మార్గములలో ఆటంకములుగా ఉండకుందుముగాక. ఆమెన్. ఎటువంటి మోసపు మాటనైనా సరే పలకకుందుముగాక. ఆమెన్. మన హృదయములలో ఎటువంటి దుష్ట తలంపులనైనా సరే నిలపకుందుముగాక. ఆమెన్. ఏలయనగా మనం ఏ కొలతతో కొలుస్తామో అదే కొలతతో కొలవబడతాము. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, అభ్యంతర కారకుని వలన నీవు గలిబిలి చేయబడుచున్నావా? యేసుక్రీస్తు జ్ఞానము, మరి యేసుక్రీస్తు ప్రభువారిని జ్ఞాపకం చేసుకొనుము, యేసు ప్రభువారిని జ్ఞాపకం చేసుకొనుము. హల్లెలూయా. మన ప్రియమైనటువంటి ప్రభువారి యొక్క 12 శిష్యుల్లో ఒకడైనటువంటి ఎవరు? అభ్యంతరకారకుడు యూదా ఇస్కరియోతు. మరి ఆయనతో జీవించినటువంటి 3.5 సంవత్సరాలు కూడా ఎటువంటి తొందరపాటు లేక జీవించాడు. తక్కినటువంటి శిష్యులకి ఇది ఆశ్చర్యమును అబ్బురమును కలిగించెను. అయితే ప్రభు సర్వసంపూర్ణతలోనికి సాగిపోవటానికి సాధనంగా ఆయన త్రాగవలసినటువంటి పాత్రలో ఒక భాగమైనట్లుగా తండ్రియే యూదా ఇస్కరియోతును ప్రభువుకి ఇవ్వలేదా ప్రియులరా? మనము కూడా మన ప్రభువును పోలి పరిపూర్ణులంగా అవ్వాలనుకున్నట్లయితే ఆయన మార్గంలో నడవలసి ఉన్నది కదా. ప్రభువలే మనము కూడా మనలోనున్న యూదాలను గురించి ఆయాసపడకుందుగాక. ఆమేన్. చివరకు యూదా శత్రువులతో ఏకీభవించాడు, ఆయనను మరణానికి అప్పగించేశాడు యేసుక్రీస్తు ప్రభువారిని. చివరకు నా గతి ఏమాయను అని యూదా పరిశీలన చేసుకుంటే చివరకు వాని గతి ఏమైంది? ప్రభు పాదాల చెంత నిలవలేకపోయాడు, ఉరికొయ్యే గతి అయిపోయింది. యూదా జీవితము అట్లు మారుటకు ప్రభువు గాని శిష్యులు గాని కారకులు కారు. అయితే అతనిలో ఉన్నటువంటి స్వార్థమా, పాపమా, ధనాకాంక్ష, అతిశయమా అతని ఈ స్థితికి తెచ్చినటువంటిది ఏంటది అని చూసినట్లయితే మత్తయి సువార్త 18:7 అభ్యంతరములు రాక తప్పవు గాని ఎవరి వలన అభ్యంతరములు వచ్చినో వానికే ఆ మనుషునికే శ్రమ. వాక్యము నెరవేర్చబడింది, లేఖనాలు నెరవేర్చబడ్డాయి ప్రియులారా. కాబట్టి ఈ రోజున అభ్యంతరాల వలనే నీ జీవితంలో నువ్వు మరి అవి నువ్వు మనసు నలుగుపోకునే విధంగా ఉండకూడదు. అభ్యంతరాల వలన నువ్వు ఆత్మలో వర్ధిల్లేటువంటి వ్యక్తిగా ఉండాలి. అటువంటి శక్తిని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ వరకు అనుగ్రహించును గాక. ఆమేన్.